ఆహా ఉత్తర పవిత్రావృత్తి ఆహా ఆహా ఏరవానరు నీకు సత్యతిరతు బాలామణి, ఏరవానరు నీకు సత్యతిరతు పుణ్యాతురాలై వరదల్లవే భార్యా భార్యా ఆ ఆగా
ప్రాణేశ్వర, మహాప్రణేశ్వర,
నీవు సదా నిన్ను ముత్తైదవై నిన్ను చల్లగా వర్ధలు బావను చల్లగా వర్ధలు
మహాభాగ్యమనాథ, మహాభాగ్యం.
సంతోషమాయి.
ఆహా,
కాబట్టి పిలిపించిన కార్యార్థం ఆలకిద్దాము.
అలాగనే ప్రణేశ్వర.
అవురా, మీ అమ్మను వడగ దిగినావా? కాదురా, వడగ దిగినావంటే అర్థమేమి? ఏడు మంది కుమారులు కలిగి ఉన్నారు మాకు.
నీకు నీకైతే కడుపు వచ్చేసి నమ్మకలేదేని.
కాదురా, మీ అమ్మేర బిడ్డలు కలిగింది నేను కాదు. ఆ ఎట్లా
నేను ఇంకా అట్లేమనుకుంటే నువ్వు కూడా కంటావు రేపు నెలలో.
వీళ్ళమ్మ కన్యాస చెప్పలా బారేసి కాడపులు లేరుకొని తింటాండే.
నా కొడక బిడ్డ దిక్కులేదు, నా కొడుకు వచ్చి సాకినావరా నేను నేరుముండా.
అది ఇనుపాలు పోసి సాగుతుంది, బుడ్డి పెట్టి చొక్కుతా ఉండే పని.
అవును బాబాని పిలిపించిన కార్యార్థం ఆలోచిస్తాము.
మహాప్రణేశ్వర, అలాగే నాదా.
స్వామి విని దొర సాని అన్నాకు భార్య దొరసాని, అయ్యో భార్య దొరసాని. ఏడు మంది కొడుకులైనా మనకు పుట్టినరే, మనకు పుట్టినరే భార్య. ఆరు మందికి పెళ్లి చేసి ఓలుకుంటాలోనా, అయ్యో మన రెడ్డిలోనా. చిన్న కొడుకు వెంకన్న రెడ్డికి పెళ్లి కాలేదే భార్య దొరసానే. పాప విని దొరసాని నాకు భార్య దొరసానే ఓ సుందరయే.
పావని లేకము కానీ నాకు వారి తానే వారి ఎదర తానే నీవు బాబుని.
ఆహా ప్రణయేశ్వర.
ఏడు మంది కుమారులు కలిగి ఉన్నారు మనకు.
అవునవును నాద.
అందులో ఆరు మంది పెళ్లి చేసి ఉన్నారు.
అవునండి.
ఏమిరా ఏం లేదా మీకేం కొంపలేదా? చూడమా, ఏం కొంపలేదా మీకేమా?
అయినా మేము భార్య భర్తలే కదా, ఎదురుకుండా
ఏయ్,
భార్య భర్తలైతే ఈదిలో అయ్యండి. ఓ చూడు మళ్ళా
భార్య భర్తల మమకారం నీకేం తెలుసు తలారి?
బాబామని.
ఆహా ప్రణయేశ్వర.
భార్య భర్తలైతే ఈదిలో పడుకోమంటారు.
కాబట్టి ఏడు మంది కుమారులు కలిగి ఉన్నారు మనకి.
అవును కదండి.
అందులో ఆరు మంది పెళ్లి చేసి ఉన్నారు. చిన్న కుమారుడు దగ్గరికి ఇంకా పెళ్లి కాలేదు బాబామని.
ఆయప్పంటే వయసులో ఉన్నాడు, ఆ భార్య భర్త నీకైనా సిగ్గులే?
ఇది భార్య భర్తల మమకారం తలారి.
నేను కాదురా ఎరుముందా, నేను పరాశరిని తల్లితో సమానం భావించిన నా ధర్మమురా.
నువ్వా నువ్వా నాయనా?
అవును అవురా.
ఓరి నాయన, ఇట్లా చేసి ఇట్లా చేసి నాలుగు కొంపలు మంచుతావు కదరప్ప.
నీ అమ్మ నా కొడుకు అది నిజం అనుకుంటే ఎవరన్నా అందులో యూట్యూబ్ లో పెట్టాలరా తప్పు నా కొడుకు బిడ్డ. ఆ బాబామని ఆరు మంది పెళ్లి చేసుకున్నాను.
ఆహా ప్రణయ. అవును నాదా.
చిన్న కుమారుడు దగ్గరికి ఇంకా పెళ్లి కాలేదు బాబామని.
అవునండి.
ఏ దేశమైన వెళ్ళి తగ్గ దుబాయ్ కొని తెచ్చిన దేశంలో చాలా మంచిదని నామనముడు తెలిసి
అందులో కన్నా ఏమిటేమంటే ఆ ప్రణయేశ్వర?
నీవు తక్షణమే నగరి వెళ్ళి మా కాబద్దను భోజన పాలములు రోజును దొరకట్టి నా బిడ్డ తలరు వచ్చేది పంపించిన పోయి వచ్చదను.
ఆహా చిత్తం ప్రణయేశ్వర.
అలాగనే వెళ్ళి వచ్చదవా? ఆ
ఆహా నగరి లోపల పోతాదమ్మా.
ఎత్తుకోని దిక్కులేక ఎలకల బాలయ్యరా తన్నికి సారిగారా. మాకు పోయిందిరా చిన్న చిన్న మాటలకు చిన్నాళ్ళు పుట్టిరా తన్నికి సారిగారా.
తిరిగాదురా దారిగా సాయి బజారు నడారా సందులో నా దోతులు తలమయ్యుంటారురా.
బాబామని
మీరు చెప్పిన విధంగానే సన్నట్లు మేమన్నము నిమ్మకాయ నీరు మజ్జిగ ఇడ్లీ పూరి పుస్కా చపాతి పొంగలి బిర్యానీ మూడు కోడి కట్టి మన తయారు మన చేతి.
అవునవును
ఏం కొంచెం మానం ఏమి ఉండదా? ఏడుండి ఒడ్డా ముగ్గురు లేదు, వాళ్ళు తెంకొని వెళ్ళిపోవాలి వాళ్ళకి మేమయ్యా.
పుట్ట ముగ్గురు నా కొడక బిడ్డ, ఈ ఇంతమంది నూరు మంది ఉంటేను
లేకపోతే అయ్యమ్మను మాట్లాడితే చెప్పుకుంటాయి వాడకదంగా అయినా ఇట్లా చేసి చేసి సన్నగా ఇది నమ్ము
నోరు బాయ్.
నాకు తెలుస్తుంది అమ్మ పుగ్గుల
ఆహా ప్రణేశ్వర, పరమటి దశ వేరే వెళ్తున్నారు కదా. ఏడు మంది కొడుకులు మన కలిగి ఉన్నారు.
అవును
అందులో ఆరు మంది కొడుకులు పెళ్లి చేస్తున్నాం.
అవును
మన యొక్క చిన్న కొడుకు చిన్న వెంకట ఇంకా పెళ్లి కాలేదు కదా.
లేదు బాబామని.
పరమటి దశ వేరే వెళ్తున్నారు కాబట్టి అక్కడ ఏ చోట అయినా కానీ నగరకు పక్కన నాకన్నా సుందరాంగ చేసి మన యొక్క చిన్న కొడుకు పెళ్లి చేస్తున్నాం.
ఆహా శభాష్.
మన యొక్క తల్లిదండ్రుల బాధ్యత తీరిపోతుంది.
నాకు రానాలు వచ్చింది నీకు వచ్చి.
అవునవునండి,
నేను పరమదేశ ఎద్దల పేరు వెళుతున్నాను.
అవును నాదా.
కోడలు కూర్చోట్టు మంచి కోడలు కూడా చూసుకొని వచ్చేదను.
ఆహా,
ఈడప్పుడు తుమ్మి సచ్చే ఈ ముండట్లే పోయినా నా కొడుకు. నాకు మంచి జరగదు, పాడు లేదు. నేను పోయేటప్పుడు ఎందుకు నేను వండుతుంది ఉన్నట్టు ఇంక పనికి వస్తుందా?
వీడా ఓ
నేను ఎక్కడికైనా వాడు కూర్చొని మంచి కోడలు కూడా చూసుకొని వచ్చాను. అందులో నాకు రానాలు వచ్చింది నీకు వచ్చినది బాబామని.
అవునవునండి,
వారికి పెళ్లి చేసే నేటికి మన బాధ్యత కూడా తీరిపోవును.
అవును కదా నాదా.
నేను తిరిగి వచ్చే పరిస్థితి యొక్క ఓలుగుడ పురుగులో పట్టపరాని వై పరిపాలన చేయవలను బాబా.
ఆ భాగ్య ప్రణేశ్
సుఖే బాబా చల్లగా వర్చల్లము.
చల్లగా కొద్దిలు
ఓరి శేఖర, ఇక పరదేశం బయలుదేరుతున్నాం.
బయలుదేరు.
ఎన్ని తెలుగు మనకే తెలియదు.
ఏమో
నీ భార్య కదిరి ఓపి తిరుమల ఆశీర్వాదం తీసుకొచ్చినావా?
మర్చిపోయిన పో, నేను అడుగుతా. ఓ అది
ఏమరా
నేను రెడ్డి కిట్టి పోతండి ఎద్దుల వారమో.
ఓరి నీ చిన్నలకు నా సాధ, నీ పెద్దలకు నా సాధ,
నా పెళ్ళామ ఎంత బాగా మాట్లాడుతుంది చూడండి. ఇంకా భలే ఇష్టం నేనంటే దేవునితో.
వద్దే వద్దురా నీ యాలి మొండమయ్యా అంటే తాళు ఎత్తుకుపోయి కొద పెడితే కొన్నంత గంగల కొండ చేసి పెడితే దానికి తెలివి లేదు. మానవ ఎన్నికలు అంత కాదు. నీ ఎప్పుడు రెండు మంట కలిసిపోతే నీ ఎప్పుడు మొగులు
ఏం లేదు, రెడ్డి కిట్టి పోయి క్షేమంగా రండి నేను అంటానులే. కాదా ఏం అట్లా ఏ చెడ్డగా మాట్లాడదులే నా పెళ్ళామా. పోయి రండి రెడ్డి కిట్టి క్షేమంగా పోయి రండి.
మాకు తినపలేదే.
ఇంకెట్లేదు పడా?
ఏందో చెప్తావు నేనే.
అదే క్షేమంగా పోయి రెడ్డి రెడ్డి వాళ్ళు మడకట్టుకొని రెడ్డి వాళ్ళ ఇంటికాడికి పోయి వాళ్ళ ఇది ఉంటుంది సంపాదించుకొని బాగా రండి అని. వెంకట ఓ బల్లమా, ఆ వెంకటేష్ దగ్గర ఒక యాభై వేలు తీసుకొని వచ్చిన నేను వచ్చేళ్ళకి లేట్ వెంకటేష్ దగ్గరికి నువ్వు పోయి ఐదు రోజులు.
నువ్వన్నా చెప్పకపోతే నీ చిక్కారు పనంటే నేను పంపిస్తే
కాదురా కాదురా చెప్పక కొత్త కూడా ఉండాలని కాదురా. అప్పులు తెచ్చుకుంటే భార్య వాళ్ళు ఇంటి పంపి. అందులో వెంకటేశ్వర మంచోడు, రే అంత మంచోడు అనుకోవద్దు. మా కోటకొండకు వచ్చి సుమారు పది రోజులు ఉండి వెలుగులు కాంచి నేను అప్పుడే చూస్తే ఆడ చూసి కోటకొండలోనా అయ్యి ఎవరన్నా నమ్ముతున్నాయినా వెంకటేశ్వర నమ్మద్దు.
ఉండిలే నీ
అది చేసి మా తాండాలు కూడా గబ్బు పట్టి వచ్చాడు నీకు అద్దెళ్దేమో.
నాయన నాకు పని లేదు దాంతో. నా బాకీ తీరింది ఒకటి.
ఆహా,
ఐదు రోజులు వాళ్ళ ఇంటికాడికి పోతే అప్పు తీరిపోతుంది. మళ్ళా వచ్చేస్తాం కదా తిరుక్కొని మనం.
నీతో మాట్లాడడం నాది బుద్ధి తక్కువ. ఎందుకంటే గబ్బులో మనం అడుగు పెట్టున్న తప్పు.
అది
ఇక బయలుదేరిమా పరమదేశం బయలుదేరుతున్నాం.
పద పద.
ఎన్ని పనులు మనకే తెలియదు.
అది
పరగొడ్డ పరగొడ్డుతున్నదిరా లేది అవాడు పరగొడ్డుతున్నదిరా పరగొడ్డుతున్నా మృగములను పరగొట్టుతున్నదిరా లేది అవాడు పరగొట్టుతున్నదిరా. కొట్టి వన్నియో కొప్పుల వేతునం పరుగొట్టుతున్నదిరా లేది అవాడు పరుగొట్టుతున్నదిరా. మనం వెళ్ళేదంత కారేడు మార్గం. ఏడుగురు సింహాలు ఎల్లుగుడ్లు రావచ్చును. నా ఎమ్మడి జాగ్రత్త వచ్చేదివా?
ఏనుగులు సింహాలు. అయి
పగ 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 నవతాడయ్యా రాఘవలారెడ్డి నాడు. ఈ భాగ్యం సరిగ్గా ఓలుగుండుకు పావుగుండుకు అంతవధారి పొద్దు సమీపిస్తున్నది.
అవును ఆదమదారి.
ఈ రాత్రి పాకెట్లు నివసించి తెల్లవారగారి బయలుదేరదు.
అలాగే అలాగే నీ మన ఇష్ట ప్రకారం. ఓ ఈ మంచికి దానికి ఆడ పడుకొని తెచ్చేది.
నా దగ్గర నీవు నా ఎమ్మడి వచ్చి నీవు ఈ మంచులో పండుకుంటే నీకేమైనా కర్మ పట్టిందేవిరా?
అదే
నేను గొప్ప జమీందారిని. ఇప్పుడే ధ్యానం ఎత్తించున్నాను.
ఎత్తించము.
ఎల్లలాకోవే తిచ్చినాడు అరా వెలుగుడారాలో ఎల్లకోకో తిచ్చినాడు ఎలమ చెట్టిలో.
లోపల కొలువు తీరాను అలాగే ధ్యానం పెట్టుతున్నా, ధ్యానాలు కొలువు తీరుతున్నాను.
అవును సరేలే.
జాగ్రత్త మన కావులుండు. మన దగ్గర వచ్చే వైద్యుడి మరకత్త మాణిక్యములు రత్నహాబణ భూషములున్నవి.
ఏయ్
ఆ ఆవిడ నీ పైన పురిపిస్తే పాకెట్ స్నానం చేసి ఏ పురిపించుకుని పంపించుకొని వచ్చున్నాను.
ఏయ్ స్నానం చేసి ఉండి ఆటుకో పోతాంటారు, ఒంటికో పాడు మళ్ళా రాకపోతే గుయ్యి ఎట్లే.
కాబట్టి నేను వచ్చిన ఈ సమాచారం ఎవరికి తెలియకూడదు.
ఎలా ఎడగడ అప్పు చేసినావా?
అప్పుల మా తల్లిదండ్రులకు నేను నా చెల్లెలు ఇద్దరు ముఖ్య గర్భవతం జన్మించి ఉంటుంది.
ఏం భయమునే? వరే వరే
నా పేరు పెదరాఘవరెడ్డిని పేరు పెట్టున్నారు. నా చెల్లెల పేరు కొండమ్మదేవిని పేరు పెట్టున్నారు. అవునా? ఏ ఏనాడైతే మా మాట కాదని మా చెల్లెలు హరినామ సంకీర్తన చేసి ఒక్క దాసుని పేరు చేసుకున్నది కులద్రోషరావు.
అవును అబ్బా
మేము చూడగా ఏగిలేసి ఆ పొత్తు పుట్టిన చిమ్ము తడుస్తున్నాం. నా చెల్లెలు ఒక్క హరినామ సంకీర్తన వచ్చి చిన్నాగిరెడ్డి పెళ్లి చేసుకున్నది కులద్రోషిరాలు. ఏనాడైతే నాగిరెడ్డి పెళ్లి చేసుకున్నదో అది సచ్చిందంత సమర్థం దాన్ని మాకు చూడగల ఉన్నాను.
బా
నేటికి సరిగ్గా ఇరవై రెండు సంవత్సరాలు ఇస్తున్నారు.
అవును
ఒకవేళ నేను కొడుకు చేసిన అన్నయ్యాని వచ్చి నా కాళ్ళు పట్టుకుని బతిమాలితే మాట్లాడు సమస్య తెలియజేస్తున్నాను.
అవును అది కరెక్టేలే.
అదిగో ఈ ఊరిలో చిన్ననాటి స్నేహితుడు ఉన్నారు. అతని పేరు సరదాపు గురవయ్య. వెళ్ళి పలికించమని సకల దుబాయ్ గొర్రెలు పట్టించరు.
సరేలే పో పోతలే పో నువ్వు.
ఎలా
ఓ బా ఓ బా రుబా ఎలుబా లా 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 ఓ ఓ ఓ ఓ ఓ లా లా ఓ ఓ ఓ ఓ బా ఓ బా ఓ ఓ నీ వంశ మరి పైన కజయ్య ఓ ఓ ఓ లా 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 ఓయ్.
ఎవరు పై కూర్చోడా? నో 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 ఏమి పెరక రోగమా? ఏమే ఏమేడా సరదాపు కొరన్నట్టు నువ్వేనా?
ఈ ఊర్లో తారా ఇస్తే మెట్టు తీసుకొని కొడతారు.
సారా కాదురా నీ తలకడికి దీపం పెట్టినని. సారా కాదురా దాని మరి ఎటు వచ్చినాడు చూడు అప్పమ్మడు.
ఆ
సరదాపు గురవయ్య,
అప్పారెడ్డి గారు
నీవు నీ భార్య క్షేమంగా పుట్టినా మేమందరం
అబ్బా అబ్బా ఆ క్షేమంగా ఉన్నామప్పా.
సంతోషమాయింది. అయినా
నీ పెళ్ళము నా బిడ్డ బాగుండరా?
ఇతని భార్య నీ బిడ్డలు, నీ భార్య ఇతని బిడ్డలు కాదని ఎరుముండా నీ భార్య బిడ్డలు బాగుండారు అప్ప.
నా పిల్లమ్మ నీ బిడ్డలు బాగున్నారా?
అలా మాట్లాడకూడదా? నీ భార్య బిడ్డలు బాగుండారు అప్ప.
ఏమని తెచ్చుకోండి.
గుర్రప్ప గారు వయసు మళ్ళింది, చిన్ననాటి స్నేహితునివి, మీరందరూ సుఖోచనంగా ఉన్నారా?
అప్పారెడ్డి గారు. అవునప్పా, సుఖజనంగా ఉన్నాం.
సంతోషమైన మీరు కూడా
మీరు ఇంకా క్షేమంగా ఉన్నారప్పా?
మేమందరం క్షేమంగా ఉంటుంది, మీరు కూడా క్షేమంగా ఉండాలని అనితనమలా దేవుడు ప్రార్థిస్తున్నాను. గుర్రప్ప గారు వచ్చిన కార్యార్థం దేవుడు ఆలోచిస్తాము.
అప్పారెడ్డి గారు అలాగే తెలుపు.
అనవిన రామ ఎన్న వినరా సరదారు గురువయ్యా గురువయ్యా నీవో తొమ్మిది కావియా తోడిలో నాకు కొనిపియావలనా నువ్వు పట్టియావలనా నాకు గోలుకుందాకు ఎదురు నీకు తెలుసూరన్నా నీకు తెలుసూరన్నా. గడికి తగిని ఎద్దులన్నా పట్టియావలన్నా పట్టియావలన్నా నీవు. గుర్రప్ప గారు ఇంతకు మరిపి ఆరు గారు కొని తోలు పంపించున్నావు.
అప్పారెడ్డి గారు. అవులే,
దీని జన్మ చక్కెర దుబాయ్ కొని కొని మా నగిరి తోలు పంపించదువా.
అవును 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 అవును
సుఖీ బాబా చల్లగా వర్ధల్లం. ఇక నేను పోయి వచ్చేదను.
అలాగేనప్పా.
శేఖర, మన వచ్చే సమయానికి కోడలు కుదిరినాయి. ఇక మనం కూడా పని తిరిగి మన ఊరికి మీద వెళ్దామా?
వాకిలి అయిపోతుంది, ఇంకా ఊరికి వెళ్ళిపోదామంట అప్పుడే.
అదేవిధంగా ముఖ్యంగా మహానుభావులు.